శ్రీ సిద్ధి వినాయక సంగీత నిలయం వార్షిక సాంస్కృతిక కార్యక్రమాలు టీజీవీ కళాక్షేత్రంలో ఘనంగా నిర్వహించారు. వేడుకలకు ముఖ్య అతిథిగా గ్యాస్ట్రో ఎంట్రాలజీ వైద్యులు శంకర్ శర్మ పాల్గొని సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ మనసు బాగోలేనప్పుడు సంగీతం వింటే ప్రశాంతంగా ఉంటుందన్నారు. విద్యార్థులకు సంగీతం నేర్పించడంలో సిద్ధి వినాయక సంగీత నిలయం గురువులు ప్రత్యేక చొరవ చూపడం హర్షించదగ్గ విషయమన్నారు. విద్యార్థులను సంగీతంలో ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులను డాక్టర్ శంకర్ శర్మ అభినందించారు. ఈ సందర్భంగా విద్యార్థులు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ప్రభుత్వ శారదా సంగీత కళాశాల విశ్రాంత గురువుల సరస్వతమ్మ పాల్గొని మాట్లాడారు.
కర్నూలులో ఎన్నో డెవలప్ అయ్యి నిజంగా ఇటువంటి మ్యూజిక్ లవర్స్ అంతా ఆనందంగా హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. Thank you. ఈ అవకాశం
నిజంగా ఎంతో విలువైన.
వాళ్ళు ఒక రకమైన వృత్తి, ఒక రకమైన ఫైనాన్స్ అంటారు. అంటే ఆ స్థాయికి వెళ్ళిపోతారు, సమాధి స్థాయికి వెళ్ళిపోతారు, ధ్యానంలోకి వెళ్ళిపోతారు. తర్వాత బ్రీదింగ్ కూడా బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇది సార్ట్ ఆఫ్ డాన్సింగ్ అనేది ఒక ఫిజికల్ ఎక్సర్సైజ్, ఎమోషనల్గా కనెక్ట్ కావడం ఒకటి. ఇంకోటి కాగ్నిటివ్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి. మ్యూజిక్ నేర్చుకునే వాళ్ళు ఈవెన్ చదువులో కూడా రాణిస్తారు, ఎందుకంటే ఫాస్ట్గా గ్రాస్ప్ చేస్తారు. ఎందుకంటే అటెన్షన్ స్పాన్ ఇంక్రీజ్ అవుతుంది, అంటే ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది. వాళ్ళకి తెలియకుండానే వాళ్ళు యాక్టివ్గా డైనమిక్గా ఉన్నారు మ్యూజిక్ పీపుల్. తర్వాత చాలా మందికి మూడ్ ఎలివేషన్ అవుతుంది, హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అంటే ఆక్సిటోసిన్, సిరోటోనిన్, డోపమిన్, ఎండార్ఫిన్స్, ఇట్లా హ్యాపీ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి. అసలు ఒక మంచి పాట, ఘంటసాల పాట విన్నప్పుడే మనసు ఎంతో హాయిగా ప్రశాంతంగా అయిపోతారు. ఎన్ని కష్టాలు ఉండేవాళ్ళు కూడా ఆ కష్టాలను మర్చిపోయే విధంగా మ్యూజిక్ ఉంటుంది. సో మ్యూజిక్ అనేది కల్చరల్, సోషల్ బాండింగ్. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక తమిళ సాంగ్ విన్నప్పుడు అక్కడ తమిళియన్స్ ఎవరైనా ఉన్నారంటే వాళ్ళకి తెలియకుండానే ఆ ఇయర్స్లో ఒక రకమైన డివైన్ ప్లెజర్ వచ్చేస్తుంది. అదే మన తెలుగు వాళ్ళు ఒక చోట ఉన్నప్పుడు మన తెలుగు పాట ఒకటి వినపడిందంటే కూడా మనకు అంత ఆనందం అనిపిస్తుంది. అలాగే క్లాసికల్ మ్యూజిక్ మహా పండితులు కూడా మ్యూజిక్ ఎంతో ఎంకరేజ్, మహారాజులు కూడా ఎంకరేజ్ చేస్తారు. సో మ్యూజిక్ అనేది పార్ట్ ఆఫ్ హ్యూమన్ లైఫ్, మనిషి జీవితంలో ఒక భాగం అది. సో అందుకని ఎవరన్నా ఏదన్నా బాధ కలిగినప్పుడు, ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు
పసులు పెట్టి వేట్టి గాన రసం పనికి శిశువులనైనా పశువులనైనా సంగీతం. దీనికోసము మన ఈ పవనం నేను చదివిన విత్తనం అది కొంచెము పండుగ వస్తున్నాయి, చాలామంది వస్తున్నారు, అట్లా నేర్చుకోవాలి.